జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ పిఠాపురంలో మూడు రోజులు తిరిగారు. పాపం వడదెబ్బ జ్వరం వచ్చేసిందట. హైదరాబాద్లో రెస్ట్ తీసుకుంటున్నారు. నెక్స్ట్ మళ్ళీ ఉత్తరాంధ్ర పర్యటనకు వస్తారు. షెడ్యూల్ ఎప్పుడు అనేది పునః సమీక్షించి రీషెడ్యూల్ చేస్తామని చెప్పి ఏదో అప్పుడు జనసేన పార్టీ వాళ్ళు చెప్పారు. సరే, బాగాలేనప్పుడు రెస్ట్ తీసుకుని అనుకున్నాం. ఈరోజు ఉదయం షెడ్యూల్ రిలీజ్ చేశారు జనసేన పార్టీ అఫీషియల్గా. ఆరో తేదీ నెల్లిమర్ల, ఏడో తేదీ అనకాపల్లి, ఎనిమిదవ తేదీ యలమంచిలి అని చెప్పి సేనాని సిద్ధం, ఇట్లా సిద్ధమా అంటే యుద్ధానికంట, ఇట్లా పిడికిలు ఇట్లా పెట్టి ఆరవ తేదీ నుంచి అని పిడికిలు ఇట్లా పెట్టారు. సినిమాటిక్ పోస్టర్లు మామూలుగా ఉండవు. సరే, అన్ని టీవీ ఛానళ్ళు బ్రేకింగ్ చేసే జనసేనాని మళ్ళీ యుద్ధానికి బయలుదేరుతున్నాడు అని అన్ని వెబ్సైట్లు కనుక వార్తలు రాసుకుంటూ వచ్చాయి. నన్ను చాలామంది అడిగారు, అమీర్ పవన్ కళ్యాణ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారట కదా, షెడ్యూల్ ఇచ్చారు, అందరు రాశారు, ఇంకా మీ యువ టీవీలో దానికి సంబంధించిన అప్డేట్స్ ఏమీ లేవు అని. సీరియస్లీ నేను వాళ్ళకి చెప్పిన, నాకు నమ్మకం లేదు మాస్టరు, మొదట ఆయన స్టార్ట్ అవ్వనియండి, స్టార్ట్ అవ్వనియండి, ఆయన తర్వాత చేసుకుందాం. కానీ పవన్ కళ్యాణ్ మీద నాకు చాలా అపారమైన నమ్మకం ఉంటుంది. నాకు తెలిసి పవన్ కళ్యాణ్ నేను స్టడీ చేసినంత మరొకరు చేయలేదేమో అని చెప్పి అనిపిస్తుంది అని సరదాగా నవ్వుకుంటూ మాట్లాడాను ఒక ఫోన్ కాల్. తీరా చూస్తే సాయంత్రం నాలుగున్నర అయ్యేసరికి రే రేపటి నుంచి ఇట్లా సిద్ధం అని చెప్పి ఆరో తేదీ నుంచి జనసేనని యుద్ధానికి అని చెప్పి పెట్టిన ట్వీట్లు లేపేశారు. అంటే ఆరో తేదీ నుంచి పోవట్లేదని. మళ్ళీ అప్డేట్ వచ్చింది, ఏడో తేదీ నుంచి పోతున్నారు, ఆరో తేదీ లేదు, పొద్దున పదికి ఆరో తేదీ నుంచి పోతున్నాం అని చెప్పి పిడికిలు ఇలా పెట్టినారు. సాయంత్రం నాలుగున్నర అయ్యేసరికి అది ఎగిరిపోయింది. ఏడో తేదీ అనకాపల్లి, ఎనిమిదో తేదీ యలమంచిలి అంట. మరి నెల్లిమర్ల ఏమైంది అనుకుంటారని అదే అఫీషియల్ ప్రకటనలోనే నెల్లిమర్ల, విశాఖ దక్షిణమా, విశాఖ దక్షిణము, పెందుర్తి ఎప్పుడు అనేది మళ్ళీ ప్రకటిస్తాము అన్నారు. పొద్దునే కదా పిడికిలు ఇట్లా పెట్టి ఆరో తేదీ నుంచి నెల్లిమర్ల మీరు సిద్ధం, యుద్ధానికి మీరు రెడీనా అని పెట్టింది. నాలుగున్నర ఏళ్ళకు లేపేశారా? అది ఏడో తేదీకి పోయిందా? మరి రాత్రి అయ్యేసరికి ఏడు కాస్త లేపి ఎనిమిది ఒకటి మిగులుతుందా? ఇంకా అట్లుంటుంది. ఏం చేయాలి?
ఏ ఏం చేద్దాం మరి, అట్లుంటుంది ఆయన కమిట్మెంట్, ఆయన రాజకీయాలు అట్లుంటాయి. నేను మాట్లాడితే నేను మాట్లాడితే నేను నవ్వితే కొందరికి కాలుతుంది కానీ బట్ నిజాలు మాస్టరు, నన్నేం చేయమంటారు? పొద్దునే కదా మాస్టరు, ఆరో తేదీ ఇట్లా పెట్టి పిడికిలు బిగిత్తిరి, ఏడున్నర సాయంత్రం నాలుగున్నర అయ్యేసరికి పిడికిలు బే నెల్లిమర్లాబాయ్ నెల్లిమర్లాబాయ్ ఏడో తేదీ ఎనిమిదో తేదీ అని చెప్పి రెండు డేట్లు ప్రకటించి మిగిలిన మూడు నియోజకవర్గాలు ఎప్పుడు అనేది మళ్ళీ ప్రకటిస్తామని చెప్పి అది కూడా ఈ నోట్లో ఎవడన్నా పొందుపరుస్తారా మాస్టరు? ఇంకా రాసేదుంట్రి తిరుపతి ఎప్పుడు, అది ఎప్పుడు, ఇది ఎప్పుడు, అంత నలభై రోజులు షెడ్యూల్ రాసేది ఉంట్రి. అయ్యా అరే కనీసం పొద్దునిచ్చినటువంటి కమిట్మెంట్ మీద సాయంత్రం వరకు కూడా నిలబడకపోతే ఏం రాజకీయం అయినా చేసేది? ఏం రాజకీయం చేస్తాడు అని పొద్దున్నే చెబుతారు కదా, ఆరో తేదీ రేపటి నుంచి బయలుదేరుతున్నామని. సాయంత్రం అయ్యేసరికి వా మళ్ళీ ఫుల్ ఎండ కాసింది ఈరోజు. పాపం పవన్ కళ్యాణ్ సార్కి ఏమన్నా మళ్ళీ ఏమన్నా జ్వరమో వడదెబ్బ లాంటిది ఇంకో రోజు రెస్ట్ కావాలన్నారేమో తెలియదు. ఎండలు ఫుల్ కాసినాయిలేండి హైదరాబాద్ కానీ ఉడుకు ఊగిపోతుందిలే, ఫుల్ ఉడుకు పెడుతుంది. ఏ బాసుగులా, ఒక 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 మాట ఇస్తే ఒక రోజు ఒక రోజు కాదు అర్ధ రోజు కూడా దాని మీద ఉండకుండా ఈయన రాజకీయ నాయకుడంట గింత పొడుగు మాట్లాడతాడు. ఎంత పొడుగు మాట్లాడతాడు? గి గింత పొడుగు గింత పొడుగు తక్కువే లేదు, గింత పొడుగు అంత పొడుగు మాటలు ఉంటాయి. ఓ నువ్వెంత నీ బతుకెంత జగన్. నాకు ఇది ప్రతిసారి పవన్ కళ్యాణ్ చూసినప్పుడల్లా ఇది ఇది చెవుల్లో మారుమవుతుంటుంది, నువ్వెంత నీ బతుకెంత జగన్ అని. అరే పవన్ కళ్యాణ్కి ఏం అనిపించదా పొలిటికల్గా నేనెంత, నా స్థాయి ఎంత, నా కమిట్మెంట్ ఎంత అని? సినిమా షూటింగా డైలాగులు చెప్పిపోవడానికి ఒక్క ఒక్క నిర్ణయం మీద అయినా మాట మీద. అరే అసలు.